పెద్దపల్లి మున్సిపాలిటీలోని 36వ వార్డు బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థి నాజ్మిన్ సుల్తానా గెలుపును ఆకాంక్షిస్తూ తాజా మాజీ చైర్పర్సన్ డాక్టర్ దాసరి మమతారెడ్డి విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి పనులను వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. తమ హయాంలో మంజూరైన నిధులతోనే నేడు పట్టణంలో పనులు జరుగుతున్నాయని, ప్రస్తుత పాలకులు కొత్తగా చేసిందేమీ లేదని మమతారెడ్డి విమర్శించారు. ప్రస్తుత పాలకులు కమిషన్ల కోసం కక్కుర్తిపడి నాసిరకం పనులు చేస్తున్నారని, అభివృద్ధిని అటకెక్కించారని ఆమె మండిపడ్డారు.
36వ వార్డులో గడప గడప తిరుగుతూ మేము చేసిన అభివృద్ధి కంటికి కనపడేటట్టు చూపిస్తూ ప్రజలను ఓటు అడుగుతూ నివేదిస్తూ తిరగడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో మేము చేసిన తప్పు ఒకసారి వాళ్ళకు చూద్దాంలే అని అవకాశం ఇచ్చినాం, మళ్ళా తప్పు చేయము, kcr మేమే తెచ్చుకుంటామని ముక్త కంఠంతో ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఇప్పుడు జరుగుతున్నది ఏంటి అంటే, మేము సీసీ రోడ్లు వేసినాం, మరి వాళ్ళకి కనబడతలేవు కావచ్చు, మేము అభివృద్ధి చేసినాం వాళ్ళకి వినబడతలేవు కావచ్చు. మేము చేసిన, మీరు నడుస్తున్న కునారం రోడ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే, మీరు నడుస్తున్న అమర్నగర్ చౌరస్తా రోడ్ దగ్గర నుంచి ఇవన్నీ ఏ ఫండ్ నుంచి వచ్చినాయి, ఎవరు చేసిండ్రు, నల్ల నీళ్ళు తెచ్చింది ఎవరు, అభివృద్ధి పనులు ఆపింది ఎవరు, మీకు తెలియాలి. ఇప్పుడు వేశారు మీరు, మేము వెళ్ళిపోయినాక మేము గ్రాండ్ చేసిన రోడ్ మీరు వేసిండ్రు. అమర్నగర్ చౌరస్తా రోడ్ తిరుగుతుంటే చాలా బాధాకరంగా ఉంది. కమిషన్ల కకృతి పడి మరీ చండాలంగా ఒక వర్షాకాలం కూడా వెళ్ళలేదు, అప్పుడే సగం కంకర తేలింది. అంటే మీరు ఏం వేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారా, కమిషన్ల కోసం రోడ్లు వేస్తున్నారా అనేది మీరు ఆలోచించాలి. ప్రజలందరూ గమనిస్తున్నారు. అధికార పక్షాన లేకపోతే ప్రజల భయభ్రాంతులకు గురి చేసేటట్టు మేము పెన్షన్లు క్యాన్సిల్ చేస్తాం, ఇందిరమ్మ ఇల్లులు క్యాన్సిల్ చేస్తాం అంటే వాళ్ళను ఒక మెంటల్ ట్రామాకి గురి చేసి వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అంటే ఒక సాధారణ వ్యక్తి ఎలక్షన్స్లో నిల్చోకుండా మీరు రాజ్యాంగ పట్ల ఎటువంటి గౌరవం లేకుండా మీకు అధికార పక్షంలో ఉన్నారని పోలీసులను, మీకున్న పవర్స్ని అన్ని మిస్యూజ్ చేస్తున్నారు.